హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు చికెన్ అంటే కొద్ది స్పెషల్ చేస్తున్నాను. కళాయి పెట్టేశాను, స్టవ్ వెలిగించేసి ఒక 5 చిట్ల నూనె పోసేసాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ముందుగా ఆయిల్ వేడెక్కేసింది, ఆనియన్ వేసేద్దాము. స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్ కొంచెం జీడిపప్పు. ముందైతే ఆనియన్స్ వేస్తున్నాను. చూపి తల్లి, ఆనియన్ చూపి, పైన చూపి. ఈ తాలింపు కొంచెం దోరగా వేగాలన్నమాట. ఈలోగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను ఫ్రెండ్స్, కాకపోతే స్కిట్ అయిపోయింది అనమాట. పచ్చిమిర్చి కొత్తిమీర 3 వేసేసాము, స్కిట్ అయిపోయింది దాని సారీ.
అవును.
ఇది దోరగా వేగుతుంది అనమాట. ఇట్లా పట్టుకో, నాకు ఇది స్పెషల్, అక్కడే పట్టుకో. ఈరోజు స్పెషల్ ఏంటంటే టమాటా. ఈ టమాటాలు ఒక 4 తీసుకున్నాను. జీడిపప్పు అనమాట వేయించాను, నూనెలో కాదు మామూలుగా వేయించాను. ఇవి మంచి ముక్కలు చేసేసి ఈ రెండు మొత్తం మెత్తగా మిక్సీ బట్టి రెడీగా ఉంచేస్తాను. ఓకే, ఈలోగా చికెన్ వేసేద్దాం ఫ్రెండ్స్. చికెన్ అయితే ఒక 4-5 సార్లు అయితే కడిగి రెడీగా ఉంచాను. శుభ్రంగా కడిగేసి ఉంచాను కదా. నేను ఈ చికెన్ ముక్కలు అయితే వేస్తున్నా. 1 కేజీ తెప్పించాను అనమాట. ఈరోజు మైండ్ ఎడితొప్పిందే, సరిగ్గా తీయట్లేదే రీలు.
మంచిగానే
అయ్యి కాదు, ముట్టుకో, మంచిగా పెట్టు అట్లా. ఓకే,
అదే మంచిగానే ఉంది. అదే కనబడుతుంది. ఓకే.
ఈ పిల్లలు చేయబట్టుకమ్మా తల్లి, ఈ ఎండలకి మైండ్ దొబ్బుతుంది తల్లి. పని కానీ ఎట్లా పాట కానీరు.
కలిపి కలిపి ఆగా.
ఇట్లనే పెట్టు, పైకి పెట్టక్కర్లే నువ్వు.
అదే చూసాను, నేను చూసాను. డిస్టర్బ్ చేయకండి, ఆగండి.
ఎవరు చేయట్లేదు ఇట్లా
ఉప్పు ఉప్పు కారం. సరేనే, ఓకే. అదే నేను వెళ్తున్నా.
ఇట్లా పెట్టవే.
అదేనే అలా.
ఫ్రెండ్స్, ఈరోజు నేను నా కూతురు బాగా తిట్టుకోవాల్సి వస్తుంది. పసుపు అయితే ఒక స్పూన్ వేసేసాను. దాని పిల్లలతోటి అది టెన్షన్గా ఉంటే దాంతో నేను ఈ రీల్ పెట్టిస్తున్న కాబట్టి ఇట్లా టెన్షన్ పడుతుంది అనమాట. కొంచెం పిల్లల్ని చదువుకుంటూ పసుపు వేసాను కదా, మొత్తం కలుపుకుందాము. షబ్బా ఏం ఉబ్బనే తల్లి. ఇది ఒక 5 నిమిషాలు అయితే మంచిగా చికెన్ ముక్కలు అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఈలోగా ఏంటంటే ఫ్రెండ్స్, టమాటాలు జీడిపప్పులు అయితే మిక్సీ బట్టి రెడీ చేస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ టమాటాలు అయితే కట్ చేసి రెడీ పెట్టేశాను. ఇందులో అనమాట ఈ జీడిపప్పు పలుకులు కూడా వేసేస్తున్నాను. ఈ రెండే అనమాట మిక్సీ పట్టేది ఓన్లీ. ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ స్పెషల్ అనమాట ఇది మాది ఈరోజు. టమాటాలు అయితే మిక్సీ పట్టేశాను. మంచిగా ముక్కలు చూసారు కదా, ఉడికినాయి అనమాట. దీనిపైన నేను మిక్సీ పట్టాను కదా టమాటాను జీడిపప్పు, చూసారు కదా, ఇది వేసేస్తున్నాను. ఓకే, వేసేసి దీనిపైన ఉప్పు వేసుకుందాము. ఉప్పు కూడా అనమాట సరిపడా వేసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. చిక్కగా వస్తుంది అనమాట ఇది చికెను. జీడిపప్పు అను టమాటా కలిపి చేస్తున్నాను కాబట్టి చిక్కగా వస్తుంది ఇది. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఓకే, కలిపేసాక ఏం చేద్దామంటే దీనిపైననే కారం కూడా వేసేద్దాం. కారం అయితే ఒక 4 చెంచాలు అయితే వేస్తున్నాను.
4 చెంచాలు
నా కూతురు అయితే ఇవాళ అంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది పాపం. ఎందుకంటే పిల్లలతోటి బాగా వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అనమాట ఇప్పుడే జస్ట్, లేకపోతే చంపారు.
నాలుగు అంత పెద్ద చేసింది.
4 స్పూన్లు, ఇంకొకటి ఫైనల్గా వేసేసి దీనిపైన అనమాట మూత పెట్టేద్దాం. పచ్చివాసన పోయేంత వరకు తప్పనిసరిగా ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకబెట్టాలి. ఫ్రెండ్స్ కూర చూద్దాము. కారము అన్నీ మంచిగా ఉడికేసినాయి అనమాట. చూసారు కదా, ఒకసారి కలుపుకుందాము. కలిపేసి వాటర్ కొన్ని పోద్దాం ఫ్రెండ్స్. జీడిపప్పు కదా చిక్కబడిద్ది అనమాట. ఊకనే అన్నం తినేటప్పుడు ఏం లేదు కానీ చిక్కబడిపోయింది వెంటనే. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తే అప్పటికి కొద్దిగా షార్వా లాగా ఉంటుంది అనమాట మంచిగా. అమ్మో ఏదో పడిపోయింది, అలానే పెట్టేసి ఒక గ్లాసుడు అయితే వాటర్ అయితే పోస్తున్నాను నేను, ఒక గ్లాసుడు. ఓకే, ఒక గ్లాసు వాటర్ పోసేసాను కదా, ఒక్కసారి కలుపుకొని ఇది అన్నమాట చక్కగా ఒక 5 నిమిషాలు అయితే చక్కగా ఉడకనిద్దాము మంచిగా, తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని. ఫ్రెండ్స్ ఫైనల్గా కూరని ఒకసారి చూసేద్దామన్నమాట. నూనె తెప్ప వచ్చేసింది చూసారు కదా, ఒక్కసారి తిప్పుకుందాము. కూర చూసారు కదా, చక్కగా టమాటా ముక్కలు మిక్సీ పట్టబట్టి చక్కగా ఉడికింది అనమాట. చికెను ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. బాస్మతి తోటి పక్కన బిర్యానీ చేస్తా కాబట్టి ఇలా గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇలా తయారు చేసా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
అయితే కొత్తిమీర అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఒక్క 2 నిమిషాలు అయితే అలా ఉంచేద్దాము. ఏ పడుకోబెట్టు. ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే చక్కగా అయిపోయింది కదా, ఫైనల్కి వచ్చేసింది. మసాలా అయితే ఆచి చికెన్ మసాలా అనమాట, దీంట్లో బాగుంటుంది. వేసేసాను ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టేసి, అబ్బో కాలింది నా చెయ్యి, మూత పెట్టేసాను. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ అయితే ఇలా స్పెషల్గా చేసేసాను. అలాగే బాస్మతి రైస్ తోటి నేను పక్కన ఇది అయిపోయాక బిర్యానీ తయారు చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చికెను ఇలా కూడా ఒకసారి జీడిపప్పు టమాటా వేసి స్పెషల్గా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట బిర్యానీలోకి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. Cut చేసి
కాసేపు అయ్యాక బిర్యానీ, ఇప్పుడే వద్దు.
కట్ చేయ.